కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైన దేవుని ప్రజలారా, మరొకసారి క్రీస్తు యేసు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించడానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు తన మహాకృపను మనకు పట్ల చూపి మరొక అవకాశాన్ని ఇచ్చినాడు. కాబట్టి శ్రద్ధగా ఈ మాటలను ఆలకించి ఆత్మీయ మేలు పొందుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తన గ్రంథము 103వ కీర్తన మొదటి 3 చరణాలు మనం చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. అలాగనే 34వ కీర్తనలో కూడా మొదటి 3 చరణాలు మనం చదువుకుందాం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాన్ని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. ప్రేమగల మా నాయన, చదువుకున్నటువంటి లేఖన భాగములను మాకు వివరించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి, మమ్మల్ని దీవించండి. ఓ దేవా, నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీ కృపగల హస్తాల్లో పడవేసుకుంటూ యేసు నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, కీర్తన గ్రంథంలోని అనేక సంగతులు మనము ఎక్కడ చదివినా ప్రభువును ఆరాధిస్తున్నటువంటి, ప్రభువును ఘనపరుస్తున్నటువంటి మాటలు మనకు కనిపిస్తాయి. మనము దేవుణ్ణి ఆరాధించాలంటే ఈ కీర్తన గ్రంథము భక్తుల అనుభవాలతో నింపబడినటువంటి ఈ కీర్తన గ్రంథం మనకెంతో సహాయపడతా ఉంది. ఈ మాటలు చదువుతున్నప్పుడు మనలో అంతరంగంలో లోపల నుంచి ఆరాధన ఆత్మ మనలో పుడుతుంది. ప్రభువును మనము ఆరాధించగలుగుతాం. ఇక్కడ గమనించినట్లయితే భక్తుడైన దావీదు 2 కీర్తనలు కూడా ఆయనే రచించినాడు. ఆయన తన ప్రాణంతో చెప్పుకుంటా ఉన్నాడు, ప్రభు నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలలో దేనిని మరువకు. 34వ కీర్తనలు చూసినట్లయితే దావీదు అన్యరాజు అయినటువంటి అబీమెలెకు దగ్గర చిక్కుబడి ఉన్నప్పుడు ఒక పక్కేమో ఇశ్రాయేలు రాజు తరుముతున్నాడు, ఇంకొక చోట అన్యరాజు చేతిలో పడిపోయినాడు. అలాంటి సమయంలో ప్రభు దగ్గర మొరపెట్టగా దావీదు విడిపించబడినాడు. విడిపించబడిన సమయంలో ఆయన చెప్తున్నాడు, ఎప్పుడైనా ఎన్నటికైనా నేను ఎల్లప్పుడూ నిత్యము నేను నిన్ను స్తుతిస్తానయ్యా, ఎందుకంటే నన్ను నీవు విడిపించినావు. 4వ చరణంలో ఆ మాటలున్నాయి. నీ యెహోవా యొద్ద నేను విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో ఉండి ఆయన నన్ను తప్పించెను. ఒకటి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు, రెండు శరీర సంబంధమైనటువంటి బాధలు. ఆత్మకు సంబంధించినటువంటి ఉపకారమును దేవుని దగ్గర నుండి దావీదు పొందినాడు. అంటే తన ఆత్మ రక్షించబడినట్టుగా గమనిస్తా ఉన్నాం. రెండవది శరీరానికి సంబంధించినటువంటి ఆపదల నుంచి కూడా ఆయన విడిపించబడినాడు. కాబట్టి ఆయన అంటా ఉన్నాడు, నేను దేవుని నిత్యము ఎల్లప్పుడూ నేను స్తుతిస్తాను, నా ప్రాణమా ఆయన స్తుతించు అంటా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మన జీవితాల్లో దేవుడు ఎన్ని మేలు చేసినాడు, ఎన్ని ఉపకారములు చేసినాడు. ప్రార్థన చేసి ఆయన దగ్గర మొరపెట్టినప్పుడు ఎన్నోసార్లు మనల్ని విడిపించినాడు. పాపములో ఉన్నప్పుడు మన పాపాల నుంచి మనల్ని తప్పించాడు. యేసుక్రీస్తు రక్తం చేత మన పాపములు కడిగివేసి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదని మన మీద ముద్ర వేసినాడు. శిక్ష నుంచి తప్పించినాడు, మన ఆత్మను ఆయన రక్షించాడు. రెండవది, ఈ లోకయాత్రలో సైతము మన శారీర జీవితంలో మనల్ని అనేక బాధలు, ఇబ్బందులు, సమస్యలు గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు సైతం ఆయన మనల్ని బాగు చేసి నడిపిస్తూ ఉన్నాడు. గతంలో మనకు తెలుసు, కరోనా సమయంలో ఎంతోమంది బలమైన వారు, అందచందాలు కలిగిన వారు, డబ్బులున్నవారు, అధికారంలో ఉన్నవారు ఎంతోమంది చనిపోయినారు. వారి డబ్బు వారికి సహాయపడలేదు, వారి అధికారం వారికి సహాయపడలేదు, వారు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అయితే మనల్ని ఇంకా సజీవులుగా ఉంచినాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దావీదు వలె మనం కూడా స్తుతించాలి, నిత్యము ఆయన స్తుతించాలి. ఒకటి, మనల్ని పాపం నుండి రక్షించినాడు. రెండవది, మనల్ని దినదినము పోషిస్తూ సజీవులుగా ఉంచినాడు. దేవా, నేను ఈ దినమున సజీవుడనై నిన్ను స్తుతిస్తున్నాను అని చెప్పగలగాలి. ప్రభు మన మధ్యలోంచి అలాంటి ఆరాధన కోరుతా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీవు ప్రభును ఆరాధించే ఆరాధకుడుగా ఉన్నావా?
ప్రభువును ఘనపరిచే ఆత్మ నీలో పనిచేస్తూ ఉందా? దేవునికి స్తోత్రం. ఒకవేళ నీవు ఇంకా నాకు అన్నీ బాగానే ఉన్నాయిలే అని మన జీవితాన్ని ఇష్టానుసారంగా సాగించినట్లయితే నిన్ను బట్టి ప్రభువు సంతోషించడు. కాబట్టి మనం ఏం చేయాలట? ప్రభువును ఆరాధించాలి. కేవలము నీ ఆత్మకు నీకు రక్షణిచ్చినాడు, అందుకే ఆయన ఆరాధించాలా అంటే దేవుని వాక్యంలో చూసినట్లయితే అనేక విషయాలు ప్రభు మన కొరకై రాయించి పెట్టినాడు. కీర్తనలు 47వ కీర్తన 6-7 చరణాల్లో ప్రియులారా ఈ మాటలు ఇలాగ వ్రాయబడి ఉన్నాయి, గమనించండి. దేవుని కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు, దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. చూడండి, దేవుని స్థానాన్ని మనము చూస్తే ఆయన ఆరాధించకుండా ఉండలేం. ఆయన ఒకవేళ ఎవరైనా ఈ లోకంలో మన ప్రధానమంత్రి, మన రాష్ట్రపతి, మన దేశానికి సంబంధించిన వారే నాయకులు, వారు మనకు కనిపిస్తే వారిని నమస్కరించకుండా ఉంటామా? ఉండం. అది ఒక ప్రాంతానికి సంబంధించిన వారే, ఒక భూభాగానికి సంబంధించిన వారే. ఇక్కడ చూసినట్లయితే దేవుణ్ణి స్తుతించండి, కీర్తించండి, కీర్తించండి అని చెబుతూ దేవుడు సర్వ భూమికి రాజై ఉన్నాడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగినటువంటి వాడు. తిమోతికి రాస్తూ పౌలు తాను చూచిన సంగతులను తిమోతికి తెలియజేస్తూ ఈనాడు మనతో కూడా మాట్లాడుతాడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి వాడు. కాబట్టి మనం ఆయన ఏం చేయాలట? ఆరాధించాలి. నన్ను రక్షించినాడు, దేవునికి స్తోత్రం, నేను ఆరాధించాల్సిందే. అంతేనా అంటే ఆయన సర్వ అన్య జనులకు కూడా రాజై ఉన్నాడు, సర్వ భూమికి రాజై ఉన్నాడు. కాబట్టి మనం ఆయన్ను స్తుతించాలి. అంతేకాకుండా ఆయన కార్యములు ఎన్నెన్నో చూడండి. 49వ కీర్తనలో 9వ చరణంలో ఇట్లా, వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే. ఆయన సర్వభూమికి రాజు, అన్య జనులందరికీ కూడా ఆయన రాజు. ఆయన ఏం చేస్తున్నాట అంటే పరలో సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు తను తాను తగ్గించుకొని మనకు సమీపస్తుడై వచ్చి మన నిమిత్తమై విమోచన క్రయధనముగా తన ప్రాణం పెట్టినాడు. అది దానికి వెల ఎవరు కట్టలేరు, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే అంటా ఉన్నాడు. కాబట్టి ఆయన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన స్తుతించకుండా ఉండలేము. ఇంకా కొన్ని మాటలు మనం చూసినట్లయితే ఇంకా ఎవరెవరు ఆయన స్తుతిస్తారు?
ఎవరెవరు ఆయన స్తుతిస్తారంటే కీర్తన గ్రంథంలోని ఇంకొక మాట కూడా మనం చూస్తాం చూడండి. 22వ కీర్తన 26వ చరణంలో, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకుదురు. ఇక్కడ దీనులు భోజనం చేసి తృప్తి పొందుతారు, శరీరానికి తృప్తి. అయితే ఇక్కడ ఇంకొక మాట ఉంది ఏంటంటే, యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించి. వెదకడం అంటే ఆయనతో నడుచువారు, లేక ఆయన్ను కలిగి ఉన్నటువంటి వారు, ఆయనతో సహవాసం చేయాలని ఆశపడేవారు. భక్తుడైన యోహాను తన పత్రికల్లో రాస్తూ, మన సహవాసమైతే దేవునితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషము పరిపూర్ణమవుటకై నేను ఈ సంగతులను రాయిస్తున్నాను అన్నాడు. పైన చెప్తున్న మాట ఏంటంటే, మేము దేన్ని తాకి చూచినామో, మా కన్నులు దేన్ని నిదానించి చూచెనో వాటినే మీకు తెలియజేస్తా ఉన్నాం అని ప్రభువు దర్శనాన్ని, ప్రభువును చూచిన, ప్రభువుతో నడిచిన, ప్రభువుతో సహవాసము చేసినటువంటి విషయాన్ని ఆయన రాస్తూ మనం కూడా ఆయనతో సహవాసం చేయాలట. ఆయనతోనూ తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో సహవాసం చేస్తే ఎట్లా ఉంటుందట అంటే మన సంతోషము పరిపూర్ణమవుతుంది. అందుకని ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఒకవేళ భోజనం చేసి తృప్తి పొందిన అటు పక్కన పెడితే ఆయనతో నడుచువారు లేక ఆయనను వెదకువారు ఆయన్ను స్తుతిస్తారు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఈ లోకంలో ఎవరి సహవాసంలో నీవు ఉన్నావు? ఎవరిని నీవు వెతుకుతున్నావు? దేన్ని నీవు వెంబడిస్తూ ఉన్నావు? పరిపూర్ణ సంతోష సమాధానములు ఇచ్చే ప్రభువును నీవు వెతుకుతున్నావా? శాశ్వత జీవమునిచ్చే ప్రభువును నీవు వెతుకుతున్నావా? ఆయన సహవాసంలో నీవు ఉన్నావా? అయితే నీవు ఆరాధించు వాడవై ఉన్నావు. అట్టి ఆరాధన ఆయన కోరుతా ఉన్నాడు. కీర్తన 150వ కీర్తనలో మనం చూసినట్లయితే సకల ప్రాణులు ఆయన్ను స్తుతిస్తారట. సకల ప్రాణులు, జీవరాశులన్నీ కూడా ఆయన్నే స్తుతిస్తూ ఉన్నాయి. ఉదయకాలం మనం లేస్తేనే, మనం ఇంకా కళ్ళు విప్పకుండానే, బయట చూడకుండా ఉన్నప్పుడే, తెల్ల తెల్లవారుతున్నప్పుడు, ఎవరు మనుషుల శబ్దాలు కానీ వెహికల్స్ శబ్దాలు కానీ లేనప్పుడు మనం గమనించినట్లయితే పక్షుల శబ్దాలు మనకు కనిపిస్తాయి, పశువుల శబ్దాలు మనకు కనిపిస్తాయి. అవి ప్రభువును స్తుతిస్తాయట. సర్వభూమికి ఆయన రాజై ఉండగా సమస్త సృష్టి ఆయన స్తుతిస్తారట. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నీవు నేను ఆయన స్తుతించే వారముగా ఉండాలని ప్రభువు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన వెంబడించేవారు ఆయన స్తుతిస్తారు, సర్వ సృష్టి ఆయన స్తుతిస్తుంది. అంతేకాకుండా ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే, ఎవరయ్యా ఆయన స్తుతిస్తారంటే ఆయన్ను ప్రేమించేవారు స్తుతిస్తారు. ఆయన ప్రేమించే, చూడండి, దేవుని యొక్క గుణగణాలు లేకపోతే ఆయన ప్రేమను రుచించిన వారు. ఇంతకుముందుగా చెప్పుకున్నాం కదా, ఆయన మన పాపముల నిమిత్తమై తానే ఈ లోకానికి వచ్చి విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టినాడు. ఆ సంగతిని రుచించిన వారు ఆయన్ను స్తుతిస్తారు. గమనించండి, యోహాను భక్తుడే తన పత్రికలో మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, మనం ఆయన్ను ప్రేమించుతామని కాదు కానీ ఆయనే మొదట మనల్ని ప్రేమించినాడట. ఇందులో ప్రేమ ఉన్నది అన్న మాట అక్కడ రాస్తున్నాడు. ప్రేమ అంటే, ప్రేమించడం అంటే మనమేదో ఆయన్ని ప్రేమిస్తున్నాం, ఆయన కానుకలు ఇస్తున్నాం, మందిరానికి వెళ్ళి ఆయన్ని ఆరాధిస్తున్నామని కాదు. ఇక్కడ చూసినట్లయితే గమనించండి, మనము దేవుని ప్రేమించితిమని కాదు. 4వ అధ్యాయం మొదటి పేతురు పత్రిక 10వ వచనం, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఇప్పుడు మనల్ని ప్రేమించేవారినిగా ఆయన చేస్తా ఉన్నాం. మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం, మనం ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాం, ఆయన చేసిన మేలును బట్టి మనం స్తుతిస్తున్నాం. అంటే మనంతగా మన లోపల పుట్టినది కాదు అది. ఆయన మొదట మనల్ని ప్రేమించాడట. కాబట్టి మనం ఆయన ప్రేమించేవారుగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తాను. ఆయన ప్రేమించేవారు ఆయన స్తుతిస్తారు. నీవు నేను ఎట్లా ఆయన్ను అడ్రస్ చేస్తూ ఉన్నాం, ఎలాగ ఆయన్ను ప్రేమిస్తూ ఉన్నాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన దేవుని ప్రేమించే సంగతిని మాట్లాడుతూ ఇట్లా చెప్తా ఉన్నాడు. మార్కు సువార్త 12వ అధ్యాయం 33వ వచనంలో, పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు, ఒకడు తనవలే తన పొరుగువారిని ప్రేమించుటయు సర్వాంగ హోమముల కంటెను బలుల కంటెను అధికమని ఆయనతో చెప్పెను. అతడు వివేకముగా ఉత్తరమిచ్చెనని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పాను. ఇక్కడ చూడండి, శాస్త్రాలలో ఒకడు వచ్చి ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు ధర్మశాస్త్రమందు ఏముందయా అంటే ఆయన చెప్తున్నాడు, పూర్ణ హృదయముతో ప్రభువును ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అన్న సంగతి ఉందయ్యా అన్నప్పుడు ప్రభు అంటా ఉన్నాడు, నీవు దేవుని రాజ్యానికి దూరంగా లేవని. అంటే ఇక్కడ గమనించిన విషయం అంటే, ఎవరు రక్షింపబడి దేవుని పిల్లలుగా ఉన్నారో వారట ఏం చేస్తారట అంటే పూర్ణ హృదయముతో, పూర్ణ వివేకముతోనూ, పూర్ణ బలముతోనూ ఆయన్ను ప్రేమిస్తారు. కాబట్టి ఆయన్ను ప్రేమించేవారు, ఆయన్ను ఆరాధించేవారు, వారి సహవాసం ఎక్కడ ఉంటుంది? దేవునితో ఉంటుంది. అందుకే చెప్తున్నాడు, నీవు దేవుని రాజ్యమునకు లేక తండ్రికి నీ కుమారునికి నీవు దూరంగా లేవు, నీ సంతోషం పరిపూర్ణమవుతుంది అంటా ఉన్నాడు. నీవు నిజముగా వివేకముగా ఉత్తరం ఇచ్చితివి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పాను. తర్వాత ఎవరు కూడా ఆయన ప్రశ్నించలేదంట. గమనించండి ప్రియులారా, ఎవరు ఆయన్ను ప్రేమించువారంటే పూర్ణ హృదయంతో, అరాకొరా కాదు. నేను ఆరాధిస్తున్నాను, నా మనసు ఎక్కడో ఉంది, నేను ఆయన కానుకలు ఇస్తున్నాను, నా లెక్కలు ఎక్కడో ఉన్నాయి, నేను ఇంకా లెక్కలు వేరే వేస్తున్నాను, నేను ఆయన కొరకు జీవించాలని ఆశపడుతున్నాను, మరి ఎన్నో అనేకమైనటువంటి లోక సంగతులలో నేను నా తలను ఉంచి ఉన్నాను, నా ఆలోచనలు ఉంచి ఉన్నాను. అలా కుదరదు. ఆయన ప్రేమించేవారు, ఆయన ఆరాధించేవారు పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో ఆయన ప్రేమించాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గమనించండి, ప్రభు యెషయా గ్రంథంలో చూసినట్లయితే ఇశ్రాయేలు గురించి చెప్తా ఉన్నాడు, మీ నైవేద్యము నాకు ఇష్టం లేదు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మరి ప్రభు చాలా కఠినంగా మాట్లాడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది కదా. చూడండి, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేలను, బావుగా మేపిన దూడల కొవ్వును నాకు వెక్కసమాయను. కోడెల రక్తమందైనను, గొర్రె పిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టం లేదు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణంలో త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? కాబట్టి మిమ్మును మీరు కడుక్కోండి, శుద్ధి చేసుకోనండి, మీ దుష్క్రియలు కనబడకుండా వాటిని తొలగించండి, కీడు చేయటం మాని మేలు చేయడు. ఇశ్రాయేలు వారు ఏం చేస్తారంటే ధర్మశాస్త్ర ప్రకారం బలులు అర్పిస్తూ ఉన్నారు. మరి అన్నీ తూచా తప్పకుండా వారు ధర్మశాస్త్రాన్ని మరి నెరవేరుస్తున్నామన్న సంగతి వారు కలిగి ఉన్నారు. కానీ అనేక సార్లు దేవునికి అసహ్యమైన కార్యములు చేస్తూ ఉన్నారట. మీ నైవేద్యం వ్యర్థము, అది నాకు అసహ్యత పుట్టిస్తూ ఉంది అంటాను. అంటే ఒకడు పూర్ణ హృదయముతో ఆయన్ను ప్రేమించకపోతే, ఆయన ఆరాధించట్లు కాదు. నీ మనసు ఎక్కడో ఉంది, నీవు ఇక్కడ ఉన్నావంటే ఆయన ఆరాధించట్లు కాదు. కాబట్టి అందుకనే పౌలు ఏమంటాడంటే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఏమంటాడంటే ఆయన 12వ అధ్యాయంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమవుట వలన రూపాంతరం పొందుడి. మన జీవితంలో రూపాంతర అనుభవం, మన మనస్సు నిత్యము మార్పు చెందుతూ, అంటే లోక సంగతులకు ఎడమవుతూ సంపూర్ణంగా ఆయన అన్నాడు, నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలని. కాబట్టి పరిశుద్ధతను సన్మానించే మనస్సు మనం కలిగి పూర్ణ హృదయంతో ఆయన్ని ఆరాధించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. మనం ఎట్లా ఆరాధిస్తూ ఉన్నాం? ఇశ్రాయేలు అయితే ఆయన గద్దిస్తూ ఉన్నాడు, మీ ఆరాధన, మీ బలులు, మీ నైవేద్యము నాకు వ్యర్థమైంది, మిమ్మల్ని మీరు సరి చేసుకోండి అన్నాడు. ప్రియులారా, మనల్ని మనం సరి చేసుకొని ఆయన ఆరాధించాలని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. మన దినదినము చెక్ చేసుకోవాలి. నా అంతరంగమును నేను ఆయన దగ్గరికి తీసుకొచ్చి అప్పచెప్పుకుంటే ఆయన అంటాడు కదా, నేను కడుగుతాను అంటున్నాడు. యోహాను తన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 9వ వచనం చెప్తున్నాడు కదా, అదిగో నేను సాత్విక, గమనించిన మాట నేను చదువుతున్నాను. మన పాపములు మనం ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అన్న మాట అక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి మనము ప్రభు దగ్గరికి నిత్యము రావాలి. ఇంకా 7వ వచనం చూసినట్లయితే, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా వెలుగులో నడిచినట్లా మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రంగా చేయును. ఎప్పుడైతే మనము శుద్ధి చేయబడతా వస్తామో అప్పుడు ఆయన్ని మనం ప్రేమించగలుగుతాం. ఆయన మనల్ని ప్రేమించి మన ప్రాణములకు విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టినాడు. ఆ సంగతిని మనం ఎరుగుతూ ఉన్నప్పుడు మనం ఆయన్ను ప్రేమించగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చివరిగా మరి యోహాను భక్తుడు రాసినటువంటి 4వ అధ్యాయంలోని సువార్తలోని 4వ అధ్యాయంలో 23, 24 వచనాలు చదువుకొని మనం ముగించుకుందాం. యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చున్నది, అది ఇప్పుడునూ వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలనని అనెను. గమనించండి, సమరయ స్త్రీతో ప్రభు సంభాషిస్తూ ఉన్నాడు. సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రభువును ఆరాధించడం అంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించిన ఆరాధనే ఆయన కోరుతున్నాడు అని జ్ఞాపకం చేస్తాను. ఆత్మతో సత్యముతో చేసే ఆరాధన ఆయనకు ఇష్టమైనటువంటి ఆరాధన అని జ్ఞాపకం చేస్తాను. పైన మనం చదువుకున్న భాగంలో చూస్తే ఇశ్రాయేలు చేసే ఆరాధన ఆయన ఒప్పుకోలేదు. నీ ఆత్మను నీవు ప్రభుకు అప్పచెప్పి ఆయన ఆరాధించాలట. రోమాపత్రికలో మనం చదువుకున్నటువంటి మాట, పరిపూర్ణంగా దేవునికి సజీవయాగముగా. మార్కు సువార్తలో మనం చదువుకున్న రీతిని మరి పూర్ణ హృదయముతో పూర్ణ బలముతో ఆయన్ను మనము ఆరాధించాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాం. ఇదే యోహాను పత్రికలోని 3వ అధ్యాయంలో మనం చూసినప్పుడు నీకోదేమును మనం చూస్తా ఉన్నాం. నీకోదేము ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన మరి దాసుడవని లేక బోధకుడు అని నేను నమ్ముచున్నాను. ఒకడు దేవుని యొద్ద నుండి వస్తేనే కానీ ఇట్లా అద్భుత కార్యాలు చేయలేడు అని ప్రభును మెచ్చుకుంటున్నప్పుడు ప్రభు అంటా ఉన్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. ఒకడు క్రొత్తగా జన్మించితే గాని దేవుని రాజ్యాన్ని చూడడు అన్నాడు. నీకోదేము చెప్తున్న మాటకు ప్రభు చెప్తున్న మాట మరి అది రెండు కోయిన్సైడ్ కాలేదు. కానీ నీవు ఏవో సంగతులు చూస్తూ ఉన్నావు, నీ హృదయము సరిచేయబడాలి, నీవు ఆత్మచేత కడగబడాలి, నీవు ఆత్మలో ప్రభువును ఆరాధించువాడుగా ఉండాలి. ఆత్మమూలము 5వ వచనంలో ఇట్లా ఉంది, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యాల్లో ప్రవేశింపలేడు అన్నాడు. కాబట్టి ఆత్మచేత జన్మించబడిన వారు ఆరాధించువారు, వారే దేవుని రాజ్యంలో ఉంటారు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చెప్తున్నాడు ఆయన. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అన్నాడు. నీవు పరిపూర్ణంగా ఆత్మ సంబంధిగా ఉన్నప్పుడే ప్రభువును నీవు ఆరాధించగలుగుతావని ప్రభు జ్ఞాపకం చేస్తావు. రెండో విషయం ఏంటంటే సత్యం. సత్యం లోపల ఒకటి బయట ఒకటి కాదు, సత్యం. అది శుద్ధమైనటువంటి హృదయం. శుద్ధమైన హృదయం కలిగిన వారు మాత్రమే దేవుని చూచెదరు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని 5వ అధ్యాయం 8వ వచనంలో చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆత్మను ఆత్మతోనూ సత్యముతోనూ శుద్ధమైన హృదయంతో ఆయన్ను ఆరాధించేవారుగా మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. చూడండి, సంఖ్యాకాండంలో ధర్మశాస్త్ర కాలంలో యాజకులు దేవునికి బలులర్పించే సమయంలో వారు ఏం చేశారట అంటే, శుద్ధమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ప్రభువు చెప్పినటువంటి రీతిని దేవుని సన్నిధిలోనికి పోయి బలు అర్పించాలి. ఇష్టానుసారంగా బలు అర్పిస్తే అవి అంగీకరించబడవు. అందుకని దేవుడు ధర్మశాస్త్రంలో యాజకులకు ఉండవలసినటువంటి లక్షణాలన్నీ, వారు ఏ దుస్తులు ధరించాలి, ఎలాగున ప్రభు సన్నిధికి రావాలన్న సంగతిని రాసి పెట్టినాడు. అయితే ఇక్కడ 34వ అధ్యాయంలో సంఖ్యాకాండంలో చూసినట్లయితే నాదాబు అబీహులు అన్నటువంటి ఇద్దరు యాజకులు ఏం చేశారంటే, సంఖ్యాకాండం 3వ అధ్యాయంలో ఈ మాటలు మనకు కనిపిస్తాయి. నాదాబు అబీహులు సీనాయి అరణ్యమందు యెహోవా సన్నిధిని అన్య అగ్నిని అర్పించినందున వారు యెహోవా సన్నిధిని చనిపోయిరి. వారికి కుమారులు కలగలేదు కనుక ఎలియాజరు ఈతామారును తమ తండ్రి అయిన అహరోను ఎదుట యాజక సేవ చేసి, అహరోను కుమారులైనటువంటి నాదాబు అబీహులు దేవుని సన్నిధిలో అన్య అగ్నిని సమర్పించారట. అంటే దేవుడు కోరని ఆరాధన. నువ్వు ఇటు లోకము, ఇటు దేవుడు, నీ శరీరము నీ దేవుడు, లోక సంగతులు ఆత్మ సంగతులు రెండు క్లబ్ చేసి ప్రభువును సంతోషపెట్టలేవు అన్న సంగతి ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తా. వారు పోయి ఆరాధించటానికి ధూపం వేయటానికి అగ్ని తీసుకొచ్చి ధూపం వేశారట. అన్ని అగ్నిని దేవుడు చెప్పని రీతిని ఆరాధించడానికి ప్రయత్నం చేస్తే వారు అక్కడే చనిపోయినారని వ్రాయబడింది. ప్రియుడా, ప్రియ సహోదరి, దేవునికి అయిష్టమైనటువంటి ఆరాధనలు మనము చెల్లించటానికి వీల్లేదు. అందుకని మనం ఏం చేయాలట అంటే, ప్రభువా, నీవు చేసినటువంటి ఆ రక్షణ, నీవు నాకు ఇచ్చేటువంటి గొప్ప రక్షణను బట్టి నా అంతరంగముతో నేను నిత్యము నన్ను నేను సరిచేసుకుంటూ నీ సన్నిధిలో నిన్ను ఆరాధిస్తానయ్యా అని మనం చెప్పేవారుగా ఉండాలి. ఇక్కడ మనము 2-3 విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. అదేంటంటే, దావీదు భక్తుడు ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాడు. తన ఆత్మను గురించి ఆయన ఆరాధిస్తున్నాడు. తన శారీరరీత్యా తాను విడిపించబడినప్పుడు ప్రభువును ఆరాధిస్తున్నాడు. అంతేకాకుండా మనం ఎందుకు ఆరాధించాలంటే మనల్ని కూడా రక్షించాడు ప్రభు, మనం ఆయన ఆరాధించాలి. అంతేకాకుండా ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు, అందుకొరకై మనం ఆరాధించాలి. ఆయనే మనల్ని ప్రేమించిన రక్షించినాడు కాబట్టి ఆయన ప్రేమించేవారుగా మనం ఉండి ఆయన ఆరాధించాలి. అంతేకాకుండా ఆత్మతో సత్యంతో మనం ఆయన ఆరాధించాలి. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని సన్నిధిలో మనం ఎట్లా గడుపుతున్నాం?
మనల్ని మనం పరీక్షించుకొని ప్రభువును ఆరాధించుదాం. దేవుడు అట్లు మనకు సాయం చేసి నడిపించునుగాక. ప్రేమగల మా దేవా, ఈ దినాన మీరు మాకు వినిపించిన మీ మాటలు బట్టి స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు విన్నారో దేవా, పరిశుద్ధాత్మన మీరే మాట్లాడండి. నిన్ను ఘనపరచు ఆత్మను కుమరించండి. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించు వారముగాను, భక్తుల అడుగుజాడల్లో దేవా మేము కూడా మిమ్మల్ని ఆరాధించు వారుగాను మా జీవితాలు తండ్రి మా నాయన కొనసాగించినట్లుగా సాయం చేయండి. మీరు రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. ప్రకటన గ్రంథంలో మా కొరకు రాయించి పెట్టినారు. అవును నాయన, మమ్మల్ని మీరు ఒక రాజ్యముగా చేసినారు. దేవుని రాజ్యములో మమ్మల్ని యాజకులుగా చేసినారు. అక్కడ మేము నిత్యం ఆరాధించాలి. కాబట్టి అట్టి కృపను మీరు మాకు అనుగ్రహించి నడిపించండి. దేవా బలపరచమని. ఓ తండ్రి మా నాయన, ఇంకా ప్రభును ఆరాధించకుండా ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వారిని దర్శించి ఆరాధికులుగా మార్చండి. ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతో ఆరాధించినట్లుగా మీరు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.